Welcome to Vision five T V. విభిన్నమైన సినిమాలతో ప్రేక్షకులను అలరించిన డైరెక్టర్ క్రిష్ జాగర్లమూడి రెండో పెళ్లి చేసుకుంటున్నారు. డాక్టర్ ప్రీతి చల్లాను క్రిష్ వివాహమాడారు. హైదరాబాద్లో సోమవారం జరిగిన ఈ పెళ్లి వేడుకకు ఇరు కుటుంబ సభ్యులు సహా కొంతమంది సెలబ్రిటీలు మాత్రమే హాజరయ్యారు. ఇక ఈ పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. హైదరాబాద్కు చెందిన ప్రీతి గైనకాలజిస్ట్గా చల్లా ఆసుపత్రిలో సేవలు అందిస్తుంది. గతంలో ప్రీతికి వివాహమైంది. కొన్ని కారణాల వల్ల భర్తతో ఆమె విడిపోయారు. ఆమెకు పదకొండు ఏళ్ళ కుమారుడు కూడా ఉన్నారు. వీరి ఇద్దరి వివాహానికి ఇరు కుటుంబాల నుంచి గ్రీన్ సిగ్నల్ రావడంతో వీరు పెళ్లితో ఒకటయ్యారు. ఇక క్రిష్ కూడా కొన్ని సంవత్సరాల ముందు రమ్య అనే వైద్యురాలిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరి వివాహానికి అప్పట్లో టాలీవుడ్కి చెందిన ప్రముఖులు హాజరయ్యారు. కానీ మనస్పర్ధల కారణంగా కొన్నాళ్ళకి క్రిష్ రమ్య విడిపోయారు. ప్రస్తుతం రమ్య యుఎస్లో మరో పెళ్లి చేసుకుని సెటిల్ అయినట్లుగా తెలుస్తుంది. కానీ క్రిష్ మాత్రం ఇన్నాళ్ళు ఒంటరిగానే ఉన్నారు. మరోవైపు కెరీర్ విషయానికి వస్తే క్రిష్ ఇండస్ట్రీకి వచ్చి దాదాపు పదహారు ఏళ్ళు పూర్తయింది. కానీ ఆయన చేసిన సినిమాలు మాత్రం కొన్నే. అయితే విభిన్నమైన కథాంశాలతో ఆయన తీసిన సినిమాలు ప్రేక్షకులకు ఇప్పటికీ గుర్తుండిపోతాయి. శర్వానంద్ అల్లరి నరేష్తో చేసిన గమ్యం చిత్రంతో ఇండస్ట్రీ డైరెక్టర్గా పరిచయం అయ్యారు క్రిష్. ఆ తర్వాత వేదం చిత్రంతో మరోసారి తన మార్క్ చూపించి సూపర్ హిట్ అందుకున్నారు. ఆ తర్వాత ఇదే చిత్రాన్ని తమిళంలో కూడా రీమేక్ చేశారు క్రిష్. అనంతరం తీసిన కృష్ణ వందే జగద్గురం, కంచె సినిమాలకు ఆడియన్స్ నుంచి ప్రశంసలు దక్కాయి. బాలయ్యతో గౌతమిపుత్ర శాతకర్ణి, ఎన్టీఆర్ కథానాయకుడిగా ఎన్టీఆర్ మహానుభావుడు అంటూ వరుస చిత్రాలు తీశారు క్రిష్. ఇవేమీ కమర్షియల్గా హిట్ సాధించలేకపోయినా దీంతో బాలీవుడ్కు వెళ్ళి కంగనా రనౌత్ను మణికర్ణికి the queen of Jhansi అంటూ పీరియాడికల్ డ్రామాలు తెరకెక్కించారు. ఆ తరువాత వైష్ణవ్ తేజ్తో తీసిన కొండపొలం చిత్రానికి అవార్డులు దక్కినా కానీ సరైన కలెక్షన్లు మాత్రం రాలేదు. ఇక ప్రస్తుతం అనుష్కతో సూటి చిత్రాన్ని తీస్తున్నారు క్రిష్. ఈ చిత్రానికి సంబంధించిన స్పెషల్ క్లిప్స్ ఇటీవల అనుష్క బర్త్డే సందర్భంగా రిలీజ్ అయి ఆకట్టుకుంటుంది. అనుష్కను చాలా పవర్ఫుల్గా చూపించుతున్నారు క్రిష్. ఈ చిత్రం ఖచ్చితంగా క్రిష్కు కమర్షియల్ సక్సెస్ ఇస్తుందని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు.